నాగుపల్లి రెవెన్యూ విలేజ్, నల్లివారిగూడెం, సర్వే నెంబర్ 410లో అది రికార్డ్ ప్రకారం చూస్తే 1 of the 70 Act record చూపుతుంది. కానీ రికార్డ్ మాత్రం 2024-25 సంవత్సరంలో రెవెన్యూ రికార్డ్ మారినట్టు కూడా రికార్డ్ చెప్తుంది. దీని మీద బాధితులు పూర్తి స్థాయిలో మేము న్యాయ పోరాటం చేస్తాం, ఇది SC ST commission ఇంకా హై లెవెల్లో వెళ్ళేసి దీని మీద ఈ న్యాయ పోరాటం చేస్తామని చెప్పేసి కూడా బాధితులు ఆరోపిస్తున్నారు. మాకు చెందాల్సిన భూమి మాకు పాస్బుక్ రాకుండా వేరే వాళ్ళకి, అగ్రవర్ణాలకి పాస్బుక్ ఎలా వస్తుందని చెప్పేసి కూడా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చెప్పండి అమ్మా, ఇప్పుడు మీకు పాస్బుక్ రాలేదు కదా?
పాస్బుక్ రాలే.
రాలేదు. మరి పాస్బుక్ మీకు రాకుండా మీరు 30 సంవత్సరాలు చేస్తున్నారా? ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు?
30 సంవత్సరాలు.
30 సంవత్సరాలు మీరు సాగులో ఉన్నారు. ఎప్పుడు ఏరే వాళ్ళు ఎవరు రాలేదు కదా మీరు?
మొన్న నాటు వేసే నాడు వచ్చింది.
నాటు వచ్చింది. వచ్చింది ఎవరు?
చీకట పరపతిరావు.
వచ్చి ఏమన్నారు? మీ మీద గొడవ పెట్టుకున్నారా?
గొడవ పెట్టుకోవాలి, వేయబోకుండా తాటరోడు దగ్గరికి పోయిండు. దున్నొద్దు, నువ్వు దున్నితే కేసు అయిద్ది అన్నాడు. ఆ అబ్బాయి దున్నలేదు. దున్నపోతే దున్నపోయిండు, డోజర్ నెట్టింది, మెత్తగానే ఉందని నాటు వేసి పారనూకినాం. వేసాక మొన్న ఎటు అటు పోయినాక వచ్చి డోజర్ తీసుకొచ్చి నెట్టిండు. జనం అందరు కూడేటాలకు రెండు దొగాలు నెట్టేసిండు. అది వేద్దామని మళ్ళీ ఇలా వచ్చినాం.
ఇప్పుడు మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు? మీరు ఇప్పుడు దీని మీద న్యాయ పోరాటం చేద్దాం అనుకుంటున్నారా?
చేస్తాం. న్యాయ పోరాటం చేస్తాం.
ఎటువంటి న్యాయ పోరాటం చేద్దాం అనుకుంటున్నారు?
ఆ భూమి మాకు కావాలి.
ఆ భూమి సాధించుకుని మీరు న్యాయ పోరాటం చేస్తారా?
ఎర్ర జెండా!
పోరాడే వాడిదే!
ఎర్ర జెండా!
వర్ధిల్లాలి గ్రామీణ పేదల సంఘం!
వర్ధిల్లాలి!
వర్ధిల్లాలి గ్రామీణ పేదల సంఘం!
వర్ధిల్లాలి!
పోరాడే వాడిదే!
ఎర్ర జెండా!
పోరాడే వాడిదే!
ఎర్ర జెండా!
పోరాడే వాడిదే!
ఎర్ర జెండా!
దున్నే వాడిదే!
భూమి!
దున్నే వాడిదే!
భూమి!
వర్ధిల్లాలి గ్రామీణ పేదల సంఘం!
వర్ధిల్లాలి!
వర్ధిల్లాలి గ్రామీణ పేదల సంఘం!
వర్ధిల్లాలి!
పోరాడే వాడిదే!
ఎర్ర జెండా!
పోరాడే వాడిదే!
ఎర్ర జెండా!
దున్నే వాడిదే!
భూమి!
దున్నే వాడిదే!
భూమి!
వర్ధిల్లాలి గ్రామీణ పేదల సంఘం!
వర్ధిల్లాలి!
వర్ధిల్లాలి గ్రామీణ పేదల ఐక్యత!
వర్ధిల్లాలి!
వర్ధిల్లాలి గ్రామీణ పేదల సంఘం!
వర్ధిల్లాలి!
నల్లివారిగూడెంలో గ్రామస్తులు అందరూ కలిసి ఎవరైతే 410 సర్వే నెంబరు 1 ఆఫ్ 70 యాక్ట్గా ఉన్నదో ఆ భూమిలో నాటేసుకున్నారు గిరిజనులు. నాటేసుకున్న తర్వాత వేరే వ్యక్తులు వచ్చేసి దాన్ని నాటును పాడు చేసేసి, ఆ దున్నిచ్చారని చేసేసి, ఈరోజు ఒక ధర్నా కార్యక్రమం కూడా నల్లవారిగూడెంలో ఈ ఏవైతే ఈ ల్యాండ్ దగ్గర పెట్టుకున్నారు. దాని మీద ఈ భూమిని సాధించుకునే అంతవరకు కూడా మేము వదిలిపెట్టమని కూడా వాళ్ళు ఆరోపిస్తున్నారు. దీని మీద మేము కూడా వీళ్ళకు న్యాయం జరిగేంత వరకు కూడా మేము మీతోనే ఉంటామని చెప్పేసి మేము మీకు, నేను హామీ ఇస్తున్నానమ్మా. ఓకేనమ్మా? రైట్.